వైసీపీ సీనియర్ నేత కోడూరు కమలాకర్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో చేరడాన్ని ఆహ్వానిస్తూ నెల్లూరు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని కోడూరు కమలాకర్ రెడ్డి నివాసంలో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
ప్రజల దాహార్తిని తీర్చేదానికి నిరంతరం కృషి చేసిన నిస్వార్థ ప్రజాసేవకుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతులు, వారి మిత్రబృందం అంతా కూడా ఆనాడు తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు 2వ తారీఖు. ఆ 2వ తారీఖు కోడూరు కమలాకర్ రెడ్డి గారు ఏదైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీ రావాలా నిర్ణయం తీసుకోవటం స్థానిక ఎమ్మెల్యేగా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉన్నా. కమలాకర్ రెడ్డి గారి గురించి, కోడూరు కమలాకర్ రెడ్డి గారి గురించి ఒక్క మాటలో చెప్పాలంటే, అనేక సంవత్సరాలుగా రాజకీయాల్లో తాను ఉన్నా, తాను జిల్లా రాజకీయాల్లో ఎంత క్రియాశీలక పాత్ర పోషించినా అంతిమంగా కోడూరు కమలాకర్ రెడ్డి గారి చూపంతా కూడా కోడూరుపాడు, నవలాకుల తోట, నారాయణరెడ్డిపేట 1వ డివిజన్, 2వ డివిజన్ ఆ ప్రాంతాల అభివృద్ధికి ఏం చేయాలా, ప్రజాప్రతినిధుల వద్ద అనేక విధాలుగా వెంటబడి, ఉదాహరణకి నేనే అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నా, నా వెంటబడి ఒక కరెంటు సబ్స్టేషన్ కావచ్చు, మరోటి కావచ్చు, మరోటి కావచ్చు, అంతకుముందు ప్రభుత్వంలో కూడా ఆ రోడ్లు కావచ్చు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, శ్మశాన వాటికలు కావచ్చు, ఏదైనా సరే నిరంతరం వెంటబడి ఎమ్మెల్యేల వెంటబడి మా ప్రాంతానికి ఈ శ్మశాన వాటికి కావాలా, మా ప్రాంతానికి ఈ రోడ్డు కావాలా, మా ప్రాంతానికి ఈ డ్రైన్ కావాలా, మా ప్రాంతానికి కరెంట్ సబ్స్టేషన్ కావాలా, మా ప్రాంతంలో రైతులు దీనివల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు, అంతేకాకుండా మాయా ప్రాంతాల్లో మొత్తం కూడా సన్న చిన్నకారు ప్రజలందరూ కూడా ఏదైతే ఆ యొక్క ట్రాక్టర్లలో, ఆ యొక్క టైర్ బళ్లలో ఇసుక తరలించుకునే దానికి ఆ యొక్క జీవనోపాధి కోసం ఎన్ని రకాల ప్రయత్నాలు ఉన్నాయో అన్ని రకాల ప్రయత్నం చేసి ఆ ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడిన వ్యక్తి. ఇలాంటి వ్యక్తులు పార్టీలోకి రావటం అనేది తెలుగుదేశం పార్టీకి కూడా గౌరవం. కాబట్టి నేనే స్వయంగా ఆహ్వానిద్దామని చెప్పని మీకు తెలుసు, గత నెల రోజులుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరికలు సాగుతున్నాయి. వాడవాడలా వివిధ పార్టీ నాయకులు, ప్రజా సంఘాలు, తటస్థులు, ముఖ్యంగా అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు, కీలక నేతలు, డివిజన్ నేతలు, పోలింగ్ బూత్ స్థాయి నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు. నాకు ఈరోజైతే చాలా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మరో మాట కూడా మీడియా ముఖంగా చెప్తూ ఉన్నా, మీకు గతం నుంచి చెప్తూ వచ్చాను నెల రోజుల నుంచి, వచ్చే నెలలో చాలా పెద్ద ఎత్తున చేరికలు ఉన్నాయి, సీనియర్ నేతలు, ముఖ్య నేతలు చాలా మంది చేరబోతున్నారు. ఎల్లుండి మరో ప్రముఖ నేత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి, మీరందరూ కూడా దీన్ని నోట్ చేసుకోవచ్చు, రికార్డ్ చేసుకోవచ్చు. ఎల్లుండి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మరో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత కూడా పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. ఈ చేరికలు నిరంతరం కొనసాగుతాయి. ఇవన్నీ చేరికలు చూసిన తర్వాత అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో రావడం, అదేవిధంగా రాష్ట్రంలో ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలా, ఏదైతే తెలుగుదేశం పార్టీ jenasena గెలిపించాలా, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలా అన్న ఆకాంక్ష. ఈ ఆకాంక్షలు ప్రజల్లో బలంగా ఉన్నాయి. ఆ యొక్క ఆకాంక్షలు ప్రజల్లో బలంగా ఉండడంతో పాటు ఈనాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు లాంటి వ్యక్తులు ఈ యొక్క ఏదైతే తెలుగుదేశం పార్టీలో రావటం అది మరింత ఉత్సాహాన్ని ఇస్తుంది. 100కి 100% నెల్లూరు జిల్లాలో 10కి 10 అసెంబ్లీ స్థానాలు, 2 పార్లమెంటు స్థానాలు తెలుగుదేశం పార్టీ చరిత్ర ఎరుగని మెజార్టీతో గెలవబోతుంది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చరిత్ర చూడని మెజార్టీ 2009లో నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఏర్పాటైంది. 2009లో కానీ, 2014లో కానీ, 2019లో కానీ రాని అతి పెద్ద మెజార్టీ, భవిష్యత్తులో కూడా రాని అతి పెద్ద మెజార్టీ ఈ 24 ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ jenasena కి రాబోతుంది. దీంట్లో ఎలాంటి అనుమానపడాల్సిన అవసరం లేదు. నేనైతే చాలా ఖచ్చితంగా చెప్తూ ఉన్నా, ఈ ఎన్నికల వేళ తెలుగుదేశం పార్టీ అధికారం లేని వేళ ఎవరైతే ముందుకు వచ్చి నాకు అండగా నిలుస్తున్నారో అన్ని రకాల కూడా వాళ్ళు 20 రోజులు నెల రోజులు నా కోసం కష్టం చేస్తే మరో 5 ఏళ్ల పాటు ఓ ఎమ్మెల్యే అనే దానికంటే కూడా ఓ కార్యకర్తగా నేను కష్టం చేస్తానని చెప్పని అన్ని రకాల కూడా ప్రజా సమస్యల పరిష్కారం, అభివృద్ధి కార్యక్రమాల సాధన, సంక్షేమ పథకాలు అందజేత, మన బిడ్డలకు ఉద్యోగాలు, వీటన్నిటికి తోడు ఓ ఎమ్మెల్యేకో ఎంపీకో ఉండాల్సిన కనీస లక్షణం, ఓ మంత్రికో ఉండాల్సిన లక్షణ తన కోసం కష్టం చేసిన, తన కోసం పనిచేసిన కార్యకర్తల నాయకుల యోగక్షేమాలు చూసుకోవటం. ఆ యొక్క కార్యకర్తల నాయకుల యోగక్షేమాలని ఏదైతే అధికార పార్టీ శాసనసభ్యుడిగా 4 సంవత్సరాల పాటు ఏ విధంగా చేశానో అంతకి రెండింతలు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే కష్టకాలంలో పనిచేసినటువంటి ప్రతి కార్యకర్త నాయకుడి రుణం తీర్చుకుంటానని, వారి గౌరవం ఎక్కడా తగ్గనేనని, అన్ని రకాల వాళ్ళని ప్రోత్సహిస్తానని, రూరల్ నియోజకవర్గంలో ఏదైతే పెండింగ్ పనులు అనేక ఉన్నాయో, ఏదైతే బారాషాహి దర్గా కావచ్చు, గణేష్ ఘాట్ కావచ్చు, ముస్లిం షాదీ మంజిల్ కావచ్చు, క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ కావచ్చు, ఏదైతే ముస్లింల, దళితుల, గిరిజనుల గురుకుల పాఠశాల కావచ్చు, పొట్టేపాళెం కలుజు కావచ్చు, ప్రధాన రహదారులు కావచ్చు, అన్నిటికీ మించి 10,000 మందికి నిరుద్యోగులకి ఉద్యోగాలు వచ్చే ఆమంచర్ల పారిశ్రామిక వాడ కావచ్చు, వీటన్నిటి మీద ఏదైతే నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు గారు నెల్లూరులో మాట ఇచ్చారో ఆ యొక్క మాటలన్నింటినీ కూడా ఖచ్చితంగా చేసి చూపిస్తామని చెప్పని అందరికీ కూడా మనవి చేస్తూ మరోసారి కోడూరు కమలాకర్ రెడ్డి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఒక కోడూరు కమలాకర్ రెడ్డి గారినే కాకుండా నేనేదో ప్రెస్ కాన్ఫరెన్స్ అంటే ప్రెస్ వాళ్ళు 10 మంది ఉంటారులే, కమలాకర్ ఇద్దరు ఉంటారులే అనుకున్నా. ఇది చూస్తే నాకు విలేకరుల సమావేశం అనిపించడం లే. ఇది చూస్తే నాకు ఏమనిపిస్తుందంటే కార్యకర్తల సమావేశంలాగా ఉంది. నిజంగా ప్రజల్లో ఉండే నాయకుడు ఒక పార్టీ రాజీనామా చేస్తే వెంట ఉండే కార్యకర్తలు అండగా ఉంటారనే దానికి మరోసారి కోడూరు కమలాకర్ రెడ్డి నిరూపించారు. దానికి వాళ్ళు మనస్ఫూర్తిగా అభినందిస్తూ రేపటి రోజు కమలాకర్ రెడ్డి గారి చేరిక కూడా చంద్రబాబు గారి సమక్షంలో అంతే ఘనంగా ఉంటుంది. అదేవిధంగా ఈ సందర్భంగా ప్రకటిస్తూ ఉన్నా, కోడూరు కమలాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నా అని ప్రకటించిన సందర్భంగా వారి స్వగృహానికి నేను వచ్చి శాలువాతో సత్కరించి మరో ప్రకటన కూడా చేస్తున్నా. రూరల్లో నా ఎన్నికల ప్రచారం కోడూరుపాడు నుంచే ప్రారంభంగా పోతుంది.